మీ పేరు చెప్పండి.
కోట శ్రీనివాసులు, బాలాజీ కాంప్లెక్స్.
మీరు పని చేస్తారు?
వంట మాస్టర్.
ఇప్పుడు బండి వల్ల మీరు దేనికి వాడతారు బండి?
కారం చుట్టలు, అత్రాసలు, కజ్జికాయలు.
అడ్రస్ ఎక్కడండి మీరు?
సోలార్ ట్రావెల్స్ ఆఫీస్ పక్కన.
బాలాజీ కాంప్లెక్స్.
జై వాసవి. ఆంధ్ర ఫ్రెండ్స్ దగ్గర వైశ్య సహాయ వారధి ప్రోగ్రామ్ 47వ విడత ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఇక్కడ ఒక ఆర్యవైశ్య నిరుపేదలకు స్నాక్స్ బండి కావాలని అడిగారు. దానికోసం ఇప్పుడు వైశ్య సహాయ వారధి సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, తర్వాత ఈ సహాయానికి దోహదం చేసిన ప్రతి ఒక్కరికి ఈ వైశ్య సహాయ వారధిలో ఉన్న ప్రతి మెంబర్కి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు 47వ విడతలో భాగంగా ఒకరికి స్నాక్స్ బండి, తర్వాత అలాగనే ఒకరికి చదువుకునే దానికి అతనికి ఫీజు ప్లస్ బుక్స్ కూడా ఇవ్వబడుతుంది. మరియు రెండు పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
సార్, మీ సంస్థ తరఫున ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు? ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు ఇంకా?
ఈ సంస్థ తరఫున ప్రోగ్రామ్స్ అంటూ ఈ రోజు ఏది డిజైన్ చేయము. ఖచ్చితంగా ఎవరికి ఏ విధంగా ఏది అవసరం పడుతుందో ఆ దానికి తగినట్టుగా మేము నడుచుకుంటాము. వాళ్ళకి ఏది కావాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్ణయించుకొని ప్రతి ఒక్కళ్ళు సాయవారధి ప్రతి మెంబర్ కూడా ప్రతి నెల 200 రూపాయలు వేస్తున్నారు. 200 వేస్తూ ఆ కాంట్రిబ్యూషన్ తో వచ్చిన అమౌంట్ మాత్రమే ఎంతైతే కలెక్ట్ అవుతుందో, వాళ్ళకి ఎవరికైతే అవసరం పడుతుందో అది మాత్రం కంపల్సరీగా వాళ్ళకి ప్రతి నెల ఈ ప్రోగ్రామ్స్ చేస్తాము. ఫోర్త్ సాటర్డే కానీ సెకండ్ సాటర్డే కానీ ఈ ప్రోగ్రామ్ చేస్తాము. అందులో భాగంగానే ఇప్పుడు 47 విడతలు జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరికి రేపు ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు, ఏ అవసరం ఎప్పుడు వస్తుందో అనేది తెలియదు. కానీ ప్రతి ఒక్కరికి వైశ్యుడిగా పుట్టినందుకు ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో అందరూ ఇక్కడ సహాయవారధులుగా చేరారు. ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. అది.
మీ పేరు సార్?
దీపక్.
ఏంటి ఈరోజు కార్యక్రమం ఇక్కడ?
ఈ రోజు కార్యక్రమం ఏమంటే, ప్రతిరోజు ఎక్కడ అవసరం అవుతుందో నంద్యాల టౌన్ కానీ నంద్యాల చుట్టుపక్కల కానీ ఎక్కడ అవసరం ఉన్న నిరుపేద వైశ్యులకు ఖచ్చితంగా మా వైశ్య సహాయ వారధి తరఫున మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ నిరుపేద వైశ్యుడు ఏ విధంగా సహాయం కోరుతాడు, అతని అవసరాలు ఏంటి, చదువుకైనా లేకపోతే వ్యాపారానికైనా, వాళ్ళ పిల్లల చదువు, వేరే ఏదైనా ఆరోగ్య విషయాల్లో ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అన్నిటికీ వైశ్య సహాయ వారధి ద్వారా అందరము కలిసి మంత్లీ 200 స్పాన్సర్ చేసుకుంటూ మాకు వచ్చిన అమౌంట్ లోనే ఎవరికి ఏ అవసరం ఉందో వారికి ఖచ్చితంగా అవసరాన్ని కనుక్కొని అపాత్ర దానం అనేది జరగకుండా వాళ్ళ దగ్గర అందరితో ఎంక్వైరీ చేసుకొని అవసరమైన వాళ్ళకే మా డబ్బు అందేటట్టు చేస్తున్నాము. ఇది మా ఉంటుంది. జై వాసవి.